దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగు చేస్తుంది. మారు మనసు పొందిన ఒక వ్యక్తి పాప క్షమాపణ ద్వారా బాప్తిస్మం పొంది నూతన జన్మలోనికి లేదా రక్షణలోనికి వస్తాడని చూచాము. గత వీడియోలో మారు మనసు పొందిన వ్యక్తి పాప పశ్చాత్తాపముతో శిలువ వద్ద ఏ విధంగా పశ్చాత్తాపపడి ప్రభు రక్త ప్రోక్షణలోనికి వచ్చి పాపములు క్షమించబడిన అనుభవంలోనికి ఎలా వస్తాడని కూడా చూచాం. ఈరోజు పాప పశ్చాత్తాపముతో ప్రభు వద్దకు వచ్చిన వ్యక్తి తను పాప క్షమాపణ పొందానని లేదా తన పాపములు క్షమించబడ్డాయనే నిశ్చయతలోనికి ఎలా వస్తాడనే విషయాన్ని తెలుసుకోబోతా ఉన్నాం. ఒకటి, యేసు ప్రభు వారు సమస్త మానవాళి పాప పరిహారార్థం ప్రాయశ్చిత్తం చేశాడనే నమ్మకము, నమ్మితే రక్షణ అనే వాక్యం మీద ఉన్న విశ్వాసము మన పాపములు క్షమించబడ్డాయనే నిశ్చయతనిస్తాయి. రెండు, పశ్చాత్తాపముతో ప్రభు చెంతకు వస్తే దేవుడు క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు కాబట్టి క్షమించబడతాం. మూడు, మన పాపములకు పశ్చాత్తాపపడి ఒప్పుకుంటే చాలు దేవుడు క్షమిస్తాడని మొదటి యోహాను మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం తెలుపుతుంది. నాలుగు, దేవుని వైపు తిరిగి దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించాలనే తీర్మానానికి వస్తే చాలు పాప క్షమాపణ పొందుటకు అదే నిశ్చయత. ఐదు, యెషయా ఒకటి పద్దెనిమిది, మీకా ఏడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల ప్రకారం దేవుడు పాపాలను క్షమించుటకు ఇష్టము కలిగిన దేవుడు. ఆరు, క్షమాపణ దేవుని కృప, మన కార్యాల వల్ల కాదు. కృపగల దేవుడు మన పశ్చా మనము పశ్చాత్తాప పడితే చాలు కృపనిస్తాడు. కావున మనము పాప క్షమాపణ పొందామనే నిశ్చయతలోనికి వస్తాము. ఈ వాక్యాలు దేవుని స్వభావాలు మనము పశ్చాత్తాప పడితే చాలు క్షమాపణ పొందుతాము అనే నిశ్చయతను ఇస్తాయి. అంతకు మించి ఒకటి, మన పాప భారము తొలగిపోయిన అనుభూతిలోకి వస్తాము. రెండు, పాపములు మంచు వలె కరిగిపోయి హృదయము తేలికపడిన అనుభవంలోనికి వస్తాము. మూడు, మనము పశ్చాత్తాపము పొందిన పాపాలు మన నుంచి దూరమైపోయిన అనుభవంలోనికి వస్తాము. నాలుగు, మన పాపాలన్నీ యేసు ప్రభు వారి రక్తము ద్వారా కడిగివేయబడిన అనుభవం పొంది మనము నూతన వ్యక్తులమయ్యామనే అనుభవంలోనికి వచ్చి పాత స్వభావము, పాత జీవితాన్ని విడిచి నూతన స్వభావము, నూతన జీవితం జీవించాలనే అనుభవంలోనికి వస్తాం. ఇదే పాప క్షమాపణ నిశ్చయత అనుభవము. God bless you. Thank you.